హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇంకో మంచి షాపింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది వచ్చి చిక్పేట్ షాపింగ్. సో మనం మెట్రో దిగి ఒక 500 to 600 meters ముందుకు నడుచుకొని వస్తే ఇక్కడ రైట్ సైడ్లో రోడ్ సైడ్ పెట్టింటారండి ఇది స్టాల్. ఇయర్ రింగ్స్, బ్రేస్లెట్స్ అంతా చాలా కలెక్షన్ ఉందండి. నార్మల్ బుట్టా కలెక్షన్ ప్లస్ వెస్ట్రన్ వేర్ మీదకి వేసుకోవడానికి ఆ ఇయర్ రింగ్ కలెక్షన్, బ్యాంగిల్స్ చాలా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చిన కలెక్షన్, ప్లస్ రీజనబుల్ ప్రైజెస్ కూడా ఇస్తున్నారు. మనం బార్గెన్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ బ్రేస్లెట్స్ నాకు బాగా నచ్చాయండి. సో దాంట్లో నేను గోల్డ్ కలర్, సిల్వర్ కలర్ రెండు ఉన్నాయి. నేను గోల్డ్ కలర్లో ఒకటి తీసుకున్నాను. 100 రూపీస్కి ఇచ్చాడు, కానీ అది 3-4 టైమ్స్ వేసుకుంటే కూడా ఏమంత షైనింగ్ పోయినట్టు అనేమి అనిపించట్లేదు. సో మీరు ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. మెట్రో నుంచి మనం ముందుకు నడుచుకొని రావాలి. సో ఇక్కడ వచ్చి నేను హోల్సేల్ షాప్కి వచ్చానండి, మళ్ళీ శారీస్ తీసుకుందాం సెల్ చేయడానికని. సో ఇవి శారీస్ నేను ఫస్ట్ నుంచి తీసుకుంటున్నానండి. సో ఫస్ట్ టైం నేను స్టార్ట్ చేసినప్పుడు సో బాగా సేల్ అయిపోతున్నాయి. సో అందుకనే మళ్ళీ ఇది నేను థర్డ్ టైం తీసుకోవడము. ఇవి వచ్చి కొత్తవండి, ప్లెయిన్ వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది కదా. సో అందరు ముసలోళ్ళ శారీస్ అంటారు, కానీ ఇప్పుడు ఇదే కదండి ట్రెండ్. సో యంగర్ జనరేషన్ వాళ్ళు కూడా ఇలా ప్లెయిన్ ఉండడమే ఇష్టపడుతున్నారు. ప్లెయిన్ వచ్చి కింద బార్డర్ వస్తే కొంచెం బ్లౌజ్కి కొంచెం మనం వర్క్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ క్లాత్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు హాఫ్ పట్టు వస్తుంది కదా, సో దానికంటే ఇంకా మంచిగా ఉన్నాయండి పట్టుకొని చూస్తే. సో ఈ శారీస్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. సో ఈ శారీస్ ప్లస్ ఇంకా కొన్ని శారీస్ కూడా తీసుకున్నానండి. సో ఇది ఓపెన్ చేసి చూపించాను. సో లోపలంతా ప్లెయిన్గా ఉంటుంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. సో ఇలా కొంచెం పెద్ద పెద్ద లైన్స్ వచ్చి ఉంటాయి. చాలా బాగుందండి క్లాత్ అయితే మాత్రము. సో ఇవి వచ్చి నేను ఫస్ట్ ఉగాదికి వచ్చినప్పుడు తీసుకున్నాను ఒక 2-3 శారీస్. సో బాగా సేల్ అవుతున్నాయండి. సో మళ్ళీ అవి తీసుకోవడానికి వచ్చాను. ఈ పక్క ఇప్పుడు నేను చూపిస్తున్న వచ్చి ప్లెయిన్ అండి, కొంచెం కాటన్ టైప్. ఇవి కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా చాలా డిఫరెంట్ కలర్స్, ప్యాటర్న్స్, అన్ని కొత్త కొత్త డిజైన్స్ కూడా ఉన్నాయండి. వీళ్ళ దగ్గర అయితే పట్టు శారీస్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా సేల్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. సో ఇవి నేను చెప్పింది ఉగాదికి వచ్చినప్పుడు ఒక 3-4 శారీస్ తీసుకున్నాను, పోతాయో లేదో అనేసి. బాగా సేల్ అవుతున్నాయండి. సో మళ్ళీ తీసుకొచ్చాను, తీసుకోవడానికి కోసమని ఇక్కడికే వచ్చాను. ఇది చిక్పేటలో హోల్సేల్ షాప్ అండి. సో ఇక్కడ దీంట్లో కలర్స్ చాలా అంటే చాలా ఉన్నాయండి. ఆల్మోస్ట్ 20 కలర్స్ వరకు ఉన్నాయి. సో నేను మళ్ళీ ఒక 3-4 శారీస్ తీసుకున్నాను వేరే వాళ్ళు కావాలంటే. సో దీని ప్రైస్ వచ్చి 600 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఏమి ఉండవు. సో మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి. సో ఈ గ్రీన్ కలర్ శారీ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చిందండి. దీంతోపాటు ఇంకో 2-3 కలర్స్ తీసుకున్నాను నేను సేల్ చేయడానికి. సో ఇవి హాట్ కేక్స్ లాగా సేల్ అవుతున్నాయండి నా దగ్గర అయితే మాత్రము, బాగా తీసుకుంటున్నారు.
సో ఇలానే ఇంకా చాలా చాలా ప్యాటర్న్స్లో పైన ఫ్లవర్ వచ్చి కింద బార్డర్ వచ్చి, లేదా పైన కొంచెం స్క్వేర్ షేప్ రాంబస్ టైప్ వచ్చి ఉన్న కూడా ఉన్నాయి. సో ఇవి వచ్చి చిన్న చిన్న డాట్స్ వచ్చాయండి, మొత్తం ప్లెయిన్ లేకుండా. ఇది కూడా సేమ్ ప్రైసే అండి, 600 ఫ్రీ షిప్పింగ్. సో ఇది అయితే చాలా అంటే చాలా క్లాసీగా ఉందండి శారీ, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. సో ఇవి కూడా ఒక 4-5 తీసుకున్నాను సేల్ చేద్దామనేసి. సో బయటకు వచ్చి ఇలా లైన్స్ లాగా వచ్చి ఇక్కడేమో కింద గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి. సో డిఫరెంట్ డిఫరెంట్ కాంట్రాస్ట్ కలర్స్తో చాలా బాగున్నాయి ఆ కలెక్షన్ కూడా. సో ఇవి కొంచెం ఎక్కువ కాస్ట్లో చూస్తున్నాము, ఒక 1000 పైన లాగా. సో దాంట్లో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. సో మీకు ఎవరికైనా ఈ కలెక్షన్లో నచ్చితే నాకు కామెంట్ చేయండి. సో ఇప్పుడు మేము ఓపెన్ చేపిస్తుందంటే ఒక్క కలర్ అంటారు కదా, ఒక్క ప్లస్ గ్రీన్ కలరు. సో ఆ కాంబినేషన్లో ఈ శారీ ఉందండి. ఫుల్ గ్రాండ్గా షైనీ షైనీగా ఉంటుంది. మనము కావాలంటే దీనికి కూడా పెళ్ళిళ్ళకి అలాంటిది అప్పుడు కూడా వేసుకోవచ్చు, అంత బాగున్నాయి శారీస్. ఇది ఇంకో colour, green plus yellow colour, ఇది కూడా చాలా బాగుంది. అది కొంచెం ప్యాటర్న్ వేరే, ఇది ప్యాటర్న్ వేరే, కాకపోతే సేమ్ కాంట్రాస్ట్ కలర్స్ అండి, ఎల్లో అండ్ గ్రీన్. సో దీని తర్వాత నేను నార్మల్ డైలీ వేర్ శారీస్ కూడా కొన్ని ఒక 20 అలా తీసుకొని సేల్ చేశాను. నేను ఈ వీడియో పెట్టే టైంకి అన్నీ సేల్ అయిపోయాయండి. ఇవంతా డైలీ వేర్ శారీస్. సో ఇవి వచ్చి 300 రూపీస్ అండి, 300 plus 100 shipping charges. So 300 పైన మీరు ఏ శారీ కొన్నా మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. సో దీంతో పాటు కొంచెము ఈ మధ్య ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, వినాయక చవితి ప్లస్ వరలక్ష్మి వ్రతము. సో ఇలాంటి గ్రాండ్ శారీస్ కూడా బాగా సేల్ అవుతున్నాయి వాళ్ళకి. సో ఇది వచ్చి 2000 పైనే అండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్. సో దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఇది పై పెట్టారు కదా, బ్లూ, గ్రీన్, లైట్ పింక్ అలాంటివి కూడా మీకు ఎవరికైనా కావాలంటే చూడండి. సో ఇవి వచ్చి ఇవండి మెటీరియల్స్, డ్రెస్ మెటీరియల్స్. సో ఇవి వచ్చి 250 ప్లస్ 100 షిప్పింగ్ అండి. మనకి ఇప్పుడు నార్మల్ డైలీ వేర్ కుర్తీస్ అన్నా మనకు 300 350 పెడితే కానీ రావు కదా. సో ఇలాగ మనం 250 పెట్టుకునేసి మెటీరియల్ తీసుకొని మంచిగా మనము కుట్టించుకునేస్తే మనకు చాలా చాలా రోజులు వస్తుందండి. దీంట్లో టాపు, బాటము ప్లస్ చున్నీ మూడు వస్తాయి. నేను అన్నీ చెక్ చేసే తీసుకున్నాను. సో కుర్తీస్ కూడా, డ్రెస్ మెటీరియల్స్ కూడా అమ్ముతున్నామండి. మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి. ఇవి జస్ట్ 250 ప్లస్ 100 షిప్పింగ్ అండి. మీరు ఒకవేళ 3 to 4 pieces తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. సో ఇక్కడ నేను ఆల్మోస్ట్ ఆల్ చిక్పేటలోనే ఒక 7 to 8 షాపులు తిరిగానండి. నాకు ఎక్కడ మంచి క్వాలిటీ దొరుకుతుంది, సో నాకు ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఎక్కడ దొరుకుతాయి అని నేను చాలా చోట్ల చూసి నేను తీసుకున్నానండి. ఊరికేనే పోయి పిక్ చేసుకొని రాకుండా. ఫ్యాన్సీ శారీస్ కూడా తెచ్చామండి ఈసారి. సో ఇవి వచ్చి ఫ్యాన్సీలోనే కొంచెము మనకి సాఫ్ట్ ఫ్యాన్సీ శారీస్ వస్తాయి కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా నీట్గా కూర్చుంటాయండి. ఇవైతే చాలా బాగున్నాయి క్వాలిటీ. సో ఇవి నేను ఒక 10 శారీస్ వరకు తీసుకొని వచ్చాను, అన్నీ సేల్ అయిపోయాయి, మళ్ళీ తీసుకొచ్చానండి. సో మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి. దీంట్లో అన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి నా దగ్గర, ఫొటోస్ కూడా ఉన్నాయి సపరేట్గా. మీకు ఎవరికైనా కావాలంటే నేను వాట్సాప్లో ఫొటోస్ కూడా పెడతాను.
మీరు కమెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. సో ఇవన్నీ చాలా చాలా కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ లేదు అనే పని లేకుండా అన్ని కలర్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. సో మేము అలానే అరేంజ్ చేసేటప్పుడు అన్నీ తీసాను, ఏ ఏ కలర్స్ ఉన్నాయి అనేసి మీరు కూడా చూడొచ్చు. నేను శారీస్ సేల్ చేసినప్పుడే నేను అనుకున్నానండి, ఊరికేనే ఏదో ఒక శారీస్ తెచ్చేసి సేల్ చేసేద్దాం అనుకో కాకుండా, సో మన కోసం అయితే ఎలాంటి శారీస్ తీసుకుంటామని వెతికి వెతికి మంచి క్వాలిటీ, మంచి రీజనబుల్ ప్రైసెస్లో వచ్చేలాగానే నేను తీసుకొస్తున్నానండి. ఇవి వచ్చి మనం ట్రావెల్ చేసినప్పుడు అలా చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి, టెంపుల్స్ కూడా కట్టుకొని పోతే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి వచ్చి 700 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఇది ఏ శారీ అయినా కానీ. సో దీంట్లోనే నేను కొన్ని ఫ్యాన్సీ శారీస్ కూడా కొంచెం ఎక్కువ కాస్ట్లో కూడా తీసుకున్నానండి. సో ఎవరికైనా ఫెస్టివల్కి, వినాయక చవితికి, వరలక్ష్మి వ్రతంకి ఎవరికైనా కావాలంటే కూడా నా దగ్గర ఉన్నాయి. సో అవి కూడా నేను షార్ట్ వీడియో తీసి పెడతాను, ఫ్యాన్సీ శారీస్ ఏవి అనేసి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే తీసుకోండి. సో ఇవి వీటిలోనే నేను కొంచెం సిల్క్ టైప్లో కూడా ఇంకా కొన్ని శారీస్ కలెక్షన్స్ చూసానండి. దాంట్లో కూడా బాగా అనిపించాయి నాకు. క్వాలిటీ, శారీస్ క్వాలిటీ చాలా బాగున్నాయి. సో ప్రతి ఒక్క కలరు ఉందండి, different patterns, different colours, mix and match లాగా చాలా బాగున్నాయి కలర్స్. సో ఇందాక మీకు ఎల్లో అండ్ గ్రీన్ అని చెప్పాను కదా, సో అది ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఎల్లోకైతే ఏ కాంబినేషన్ అయినా బాగుంటుందండి. Yellow with pink, yellow with green, yellow with blue, ఏదైనా బాగుంటుంది. మంచిగా ఎలిగెంట్గా బాగా కనిపిస్తుంది, బ్రైట్గా. ఎవరు కట్టుకున్నా కానీ, అది యంగర్ జనరేషన్ అనే కాదు, ఓల్డ్ పీపుల్ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో ఇదండి. సో ఫ్యాన్సీ శారీస్ కూడా నేను చాలానే తీసుకొచ్చాను. కొంచెం ట్రెండీగా, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నా పర్లేదు అన్నట్టు తీసుకొచ్చాను. ఎక్కువ అంటే మరీ అంత ఎక్కువ ఏం లేదు, 1500 to 2000 ఆ రేంజ్లోనే తీసుకొచ్చాను. మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి. ఇలాంటి టైప్స్ ఇప్పుడు వస్తున్నాయి కదా, బార్డర్ వచ్చి డాట్స్ వస్తాయి కదా, అవి డాట్స్ పోకుండా గట్టిగా ఉండేలాగానే చూసే తీసుకొచ్చామండి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ కమెంట్. ఇదండి వాళ్ళ వీడియో. ఫుల్ వీడియో చూసి అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Masti Manasa YouTube channel. Thanks for watching.